ముందు నా నమస్కారాలు. ఏదైతే ఇచ్చాపురం నుంచి తడ, తడ నుంచి తిరుమల పన్నెండు వందల కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని పాదయాత్ర స్టార్ట్ చేసామో, ఆ పాదయాత్ర నిన్నటితో వంద కిలోమీటర్లు ముగించుకొని ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలోని నర్సీపట్నం నర్సీపట్నంలోని నరసన్నపేటలోని అన్న మన శ్రీకాకుళం జిల్లా సర్పంచుల అధ్యక్షుడు, శ్రీకాకుళం జిల్లా మొత్తం సర్పంచుల అధ్యక్షుడు సింగిపురం దగ్గర
సింగపురం దగ్గర నా నా పేరు గోవింద్.
గొండు శంకర్ గారు మాకు చాలా కొనసాగతం పలికారు. అన్నకి ధన్యవాదాలు.
అలాగే పంగ సత్యనారాయణ పంగ సత్యనారాయణ
అలాగే పంగ సత్యనారాయణ ఎంపీటీసీ గారు, దిండి అమన్ రావు గారు, వీళ్ళందరూ వీళ్ళ బృందం అంతా మాకు చాలా ఘనస్వాగతం పలికారు.
అమన్ రావు
మేము ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేసి అశోక్ బాబు గారు ఫ్లాగ్ ఆన్ చేసినప్పటి నుంచి
టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ రెడ్డి శంకర్.
టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ రెడ్డి శంకర్ గారు కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మేము ఫ్లాగ్ ఆన్ చేసినప్పుడు అశోక్ బాబు గారు మాకు ఫ్లాగ్ ఆన్ చేసినప్పటి నుంచి మన టీడీపీ కుటుంబం ఏదైతే ఉందో అడుగడుగున మాకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇట్లాంటి ప్రోత్సాహం లభించినందువల్ల మునుముందు కూడా మేము ఈ పాదయాత్రని సునాయాసంగా కంప్లీట్ చేయగలుగుతాము. ఇక విషయంలోకి వస్తే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొంటున్న ప్రతి వర్గానికి చెందిన వ్యక్తులు, ప్రతి కులానికి చెందిన వ్యక్తులు, ప్రతి మతానికి చెందిన వ్యక్తులు ఎవరికి వాళ్ళు ఈ రాక్షసుల పాలనలో మాడి మసైపోతున్నారు. ఇట్లాంటి సమయంలో మనకు ఎవరన్నా దేవుళ్ళ లాంటి నాయకుడు ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో one and only Chandrababu Naidu గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయిందో అదే విధంగా ఏదైతే రాజధానిని చంద్రబాబు నాయుడు వదిలిపోయినప్పటి నుంచి ఈ రోజుకి ఇటుకరాయ పెట్టని పరిస్థితి ఈ గవర్నమెంట్ లో మనం చూస్తున్నాము. అదేవిధంగా ఈ ఇటుకరాయి పెట్టి మన రాష్ట్రంలో యువతకి ఉపాధి కావాలన్నా, ఆడవాళ్ళకి ధైర్యం కావాలన్నా, సమాజంలో తిరిగేదానికి ప్రజలకి ధైర్యం కావాలన్నా కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, దీనిలో ఎటువంటి డౌట్ లేదు. అయిన వెంటనే ప్రపంచ స్థాయిలో మన రాష్ట్రాన్ని, అమరావతి రాజధానిని ఖచ్చితంగా ప్రపంచ పటంలో చూపించగలిగే వన్ అండ్ ఓన్లీ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అందుకోసం మేము ఈరోజు ఎటువంటి కష్టాలు ఇబ్బందులు వచ్చినా కూడా ఈ పాదయాత్రను ఆపకుండా చంద్రబాబు నాయుడు గారి కోసం ఖచ్చితంగా మేము ఈ పాదయాత్రని తిరుమల దాకా తీసుకుపోయి దిగ్విజయంగా రాబోయే రెండు నెలల్లో, ఈ కొత్త సంవత్సరంలో రాబోయే రెండు నెలల్లో twenty twenty four Andhra Pradesh సీఎంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది నూటికి నూరు పాలు నిజము. ఇట్లాంటి ఆదరణ మును ముందు మాకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ నాయుడు,
జై లోకేష్ నాయుడు. ఈరోజు అధ్యక్షులు నెల్లూరు జిల్లా వాసి ఇచ్చాపురం టు తిరుమల వరకు, కుప్పం తిరుమల తిరుమల వరకు పాదయాత్ర తలపెట్టారు. ఇది చాలా దృఢ సంకల్పం, చాలా గ్రేట్ నిర్ణయం. ఇది సామాన్యమైన నిర్ణయం కాదు. ఆల్రెడీ ఆయన more than one twenty kilometres పాదయాత్ర చేసి ముందుకు సాగారు. ఆయనకు మేము ఇక్కడ ఘన స్వాగతం పలకడం జరిగింది. అలాగే మీకు దారి పొడవున టీడీపీ శ్రేణులే కాకుండా ప్రజలు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావాలా, మనందరి బతుకులు బాగుపడాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, మన భవిష్యత్తు బాగుపడాలి ఎదురు చూస్తున్నారు. అందుకు తప్పకుండా మీ పాదయాత్ర తిరుగు లేకుండా దిగ్విజయంగా సాగుతుందని మేము అందరం ఆశిస్తున్నాం. ఆ తిరుమల వెంకన్న కూడా మీ అందు ఉంటాడని నేను కోరుకుంటూ మీ పాదయాత్ర ముందుకు సాగాలని నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay brother.